ప్రజలందరికీ నమస్కారము. గత ఐదు సంవత్సరాల క్రితం కౌన్సిలర్గా గెలిచి ప్రజల సేవ చేసుకుంటూ ఇప్పటి వరకు మేము ప్రజల్లోనే ఉండిపోయాము. కరోనా కష్టకాలంలో కూడా మా సారు మమ్మల్ని, మా చిన్న మా పిల్లల్ని చిన్నోళ్ళైనా కూడా వదిలిపెట్టి మీ సేవ చేసుకుంటూ అందరితో కలిసి ఉండేవాడు. ఈ కష్టకా ఈ కష్టకాలంలో మీరందరూ సహకరించి ఈ చేతి గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని, మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరు.
నా జమ్మికుంట ఆరో వార్డ్ ప్రజల మహాశయులందరికీ నా పాదాభివందనాలు. నేను ఎన్ఎస్ఐ నుండి చిన్న స్థాయి పేద కుటుంబం నుండి వచ్చిన వాడిని. గతంలో విద్యార్థి దశ నుండి నేను గతంలో శ్రీపతి స్వర్ణలత నరేష్ ఇదే కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశాము. అత్యంత స్వల్ప మెజార్టీతో ఓడిపోయాము. మళ్ళీ దేవుడు అవకాశం ఇచ్చిండు, మళ్ళీ కౌన్సిలర్గా పోటీ చేసి ముప్పై సంవత్సరాల్లో హౌసింగ్ బోర్డు ఏ రోజు కూడా డెవలప్మెంట్ చూడలేదు. గడిచిన ఐదు సంవత్సరాల్లో సీసీ రోడ్లు, పార్కులు మరియు లైటింగ్ ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ ఆపద ఉన్నా అని చెప్పేసి అన్నా అంటే నేను ఉన్నా అని పనిచేసిన. నేను గెలిచిన వెంటనే కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో నా పిల్లలను పక్క రూమ్లో పెట్టి మరి ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు నేనున్నా అని చెప్పేసి వాళ్ళు నన్ను అన్నా అని అంటే మరి నేను ఆ రోజు నా సొంత పిల్లలు కూడా రూమ్లో పెట్టి ప్రజల కోసం పనిచేసిన ఎగ్జామ్. మాకు ఎలాంటి ఆస్తులు లేవు, ప్రజలే మా దేవుళ్ళు అని పనిచేసినాం. సరే, ఒక్కరో ఇద్దరు ఏదో తప్పు చేసి ఆ విషయంలో అన్నా కూడా మమ్మల్ని క్షమించండి. పనిచేసినాం, ప్రతి ఒక్కరికి పనిచేసినాం. ఎప్పుడైనా మీకు కష్టం నా అంటే ఏ రోజైనా కూడా వచ్చినాం. అంత కరోనాలో కూడా కరోనా సోకిన పేషెంట్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు నిత్యావసర సరుకులు, మందులు ఇచ్చుకుంటూ పొద్దున సాయంత్రం నేను ఆ పక్క రూమ్లో ఉండి మా పిల్లలను కూడా దూరం పెట్టిన ప్రజల కోసం. నాకేమన్నా అయినా పర్లేదు కానీ మా వాళ్ళకి కావచ్చు, ప్రజల కోసం పనిచేసిన. రెండు కరోనా వాళ్ళను నేనే దాన సంస్కారాలు చేసిన, సొంతంగా వాళ్ళ కుటుంబాలు రాకపోయినా నేను చేసిన. ఆ తర్వాత ప్రజల కోసం నిత్యావసర వస్తువులు, ప్రజల కష్టాల్లో ఉన్నారని బియ్యం అన్ని మందులు చేసుకుంటూ ఇప్పటి వరకు కూడా ఎవరికి కష్టం వచ్చినా కూడా నేనున్నా అని చెప్పి మీ కళ్ళ ముందు ఉన్న వ్యక్తులం మేము. మళ్ళీ మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఇప్పుడు హౌసింగ్ బోర్డులో ఉన్న సమస్య ఒకటే, వరద కాలువ. ఆ వరద కాలువ కూడా అన్న ప్రణవ్ అన్న ఆధ్వర్యంలో మంత్రుల దృష్టికి తీసుకెళ్లి శాశ్వత పరిష్కారం చేయడానికి ఈరోజు హౌసింగ్ బోర్డులో ఎవ్వరు రాలే ఇక్కడికి. అన్న ఇక్కడికి వచ్చిండంటే అర్థం చేసుకోండి, మన సమస్యను పరిష్కరించడానికి ఇక్కడికి వచ్చిండు. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఉచిత కరెంటు బిల్లు, బస్సు ఫ్రీ, ప్రతి ఒక్కటి మనం ఇప్పుడున్న అందరికీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి పదహారు మందికి, ఇంకా కూడా వస్తాయి. అన్ని విధాలా మేము సాయం చేస్తాం. మా తప్పులు ఏమన్నా ఉన్నా కూడా పెద్ద మనసుతో మా ఇద్దరిని మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా.
ఏదైతే హౌసింగ్ బోర్డ్ కాలనీకి నాకు తెలిసి కొన్ని నెలల క్రితం నేను వచ్చిన, వానలు పడ్డ తర్వాత ఇబ్బంది పడుతుందంటే హౌసింగ్ బోర్డ్ కాలనీకి వచ్చి మనం వాడంతా తిరిగి ఇక్కడి నుంచి రైల్వే ట్రాక్ రైల్వే ట్రాక్ దగ్గర కూడా మొత్తం మనం పరిశీలించుకొని పోయినాం. పోయిన తర్వాత దీన్ని శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలి, ఎందుకంటే ప్రధానమైన సమస్య వర్షాలు పడ్డప్పుడు మీకు ఇది ఈ హౌసింగ్ బోర్డు కాలనీకి ఆరో వాడకి ఇది ప్రధానమైన సమస్య. మొన్న పదిహేను కోట్ల రూపాయలు జమ్మికుంట మున్సిపాలిటీకి మరి మేము శాంక్షన్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే జమ్మికుంటకు పదిహేను కోట్లు, హుజరాబాద్కు పదిహేను కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. దాంట్లో స్టామ్ వాటర్ డ్రైన్ గురించి దాదాపు రెండు రెండున్నర కోట్లతోని శాంక్షన్ అవడం జరిగింది. మీ వాడలో కూడా ఒక ముప్పై ముప్పై లక్షలతోని కొన్ని రోడ్లు డ్రైన్లు కూడా శాంక్షన్ అవడం జరిగింది. ఆ టెండర్లకు వచ్చినాయి, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆ టెండర్ నాపిన రేపు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఉన్న నిధులతోని ఫస్ట్ మనం ఏ రకంగా మన ఇక్కడ ఉన్న డ్రైన్ వ్యవస్థను చేసుకోవాలని ఒకటి, దీనికి శాశ్వత పరిష్కారానికి పెద్ద మొత్తాన ఖర్చుతో కూడుకున్నది. దాన్ని మళ్ళా ఒకసారి మంత్రులతో కూడా చర్చించి ఫండ్ తీసుకొచ్చి ఇందాక మా నాయకులు కూడా చెప్పినట్టు ఖచ్చితంగా రేపు మీరు గెలిపించిన తర్వాత స్వర్ణలత నరేష్ గారులే కూర్చొని మిగతా మూడేళ్ల లోపే ఈ పని చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఇక్కడ నేను తెలియజేస్తున్నా.